Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు. నమస్తే సార్. సో రఘురామ కృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయమని ఒక పిటిషన్ అయితే supreme court లో వేయడం జరిగింది. ప్రస్తుతం అది విచారణ జరుగుతుంది. సో ఏదైతే ఆయన పిటిషన్ వేశారో దాన్ని కొట్టేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక పిటిషన్ వేశారు. supreme court ఈయన వేసిన పిటిషన్, జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిటిషన్ కొట్టేసింది. సో దాని గురించి.
యా, మనకు తెలుసు రఘురామకృష్ణరాజు గతంలో కూడా మనం చెప్పుకున్నాం ఈ విషయాల్ని. రఘురామకృష్ణరాజు ఏంటంటే జగన్కి వ్యతిరేకంగా అనేక రూపాల్లో పోరాటం చేస్తున్నాడు. డే వన్ నుంచి కూడా ఆయన మెయిన్గా మీడియా పోరాటం ఎక్కువ ఉంటుంది. మీడియాలో రోజు ఆల్మోస్ట్ ఆయన దాదాపు రోజు ఏదో ఒక ఛానల్లో కూర్చొని జగన్ ప్రభుత్వాన్ని రకరకాల విమర్శిస్తాడు. మా పార్టీ అంటాడు, మా ప్రభుత్వం అని చెప్తూనే ఉంటాడు, కానీ తీవ్రమైన విమర్శలు చేస్తుంటాడు. సో దాంతోపాటు ఆయన లీగల్గా కూడా బ్యాటిల్ స్టార్ట్ చేశాడు జగన్ మీద. ఇక్కడ హైకోర్టులో ఫస్ట్ తెలంగాణ హైకోర్టులో వేశాడు ఈయన జగన్ బెయిల్ను రద్దు చేయమని. హైకోర్టు ఏమో నీకేం సంబంధం ఈ కేసుకి అని చెప్పి దాన్ని కొట్టేసింది. దాని తర్వాత ఆయన పట్టు వదలని విక్రమార్కులాగా supreme court లో పిటిషన్ వేశాడు. యాక్చువల్గా రెండు పిటిషన్లు వేశాడు supreme court లో. ఒకటేమో జగన్ అక్రమాస్తుల కేసులో జగన్కి 11 ఏళ్ళుగా బెయిల్ మీద ఉన్నాడు, ఈ బెయిల్ని రద్దు చేయాలి అనేది ఆయన వేసిన కేసు. ఎందుకంటే జగన్ సిబిఐ కుమ్మక్కైపోయి కావాలనే దీన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నారు, జాప్యం జరుగుతూ ఉంది. దాదాపు 3000కు పైన డిస్పోజల్స్ జరిగాయి తెలంగాణ హైకోర్టులో. కాబట్టి ఇది ఎక్కడా కనివిని ఎరుగని పద్ధతిలో ఉంది. యాక్చువల్గా supreme court అనేక సార్లు కూడా హై ప్రొఫైల్ కేసులో త్వరగా కేసుని విచారించి కొలికి తీసుకురమ్మని చెప్పింది. అయినప్పటికి కూడా వీళ్ళిద్దరూ కుమ్మక్కై చేస్తున్నారు అనేది ఫస్ట్ పిటిషన్. రెండవ పిటిషను, ఈ కేసు వేరే స్టేట్కి ట్రాన్స్ఫర్ చేయాలి, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఉండకూడదు, వేరే రాష్ట్రానికి ట్రాన్స్ఫర్ చేయమని కూడా అడిగాడు. సో ఇప్పుడు దాన్ని స్వీకరించి ఇటు జగన్కి అటు సిబిఐకి నోటీసులు ఇచ్చింది supreme court. నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళ రిప్లై కోసం ఈరోజు విచారణ జరిగింది. ఈరోజు విచారణలో జగన్ తరపున ముకుల్ రోహత్గి, తర్వాత ఈయన రఘురామకృష్ణరాజు తరపున బాలాజీ శ్రీనివాసన్ అండ్ సిబిఐ తరపున తుషార్ మెహతా, ముగ్గురు అడ్వకేట్లు హాజరయ్యారు. జస్టిస్ సంజీవ్ ఖన్నా అండ్ దీపంకర్ దత్తా వీళ్ళిద్దరు ద్విసభ్య ధర్మాసనం విచారించింది. సో ఇందులో ధర్మాసనం ఏంటంటే జగన్ ఒక పిటిషన్ వేశారు దీని మీద. ఆ పిటిషన్ ఏంటంటే రఘురామకృష్ణరాజు వేసిన పిటిషన్ను కొట్టివేయండి, అతను రాజకీయ దురుద్దేశంతోనే ఇచ్చేశాడు, మేము అతని అనర్హత వేటు వేయడం కోసం మేము స్పీకర్కి కంప్లైంట్ చేసాము అనర్హత వేయమని, వేటు వేయమని. దానికి ప్రతీకారంగా ఈ పిటిషన్ వేశాడు తప్ప ఈ కేసుకి ఆయనకి ఏ రకమైన సంబంధం లేదు అనేది జగన్ తరపున ముకుల్ రోహత్గి పిటిషన్ వేశాడు. దాన్ని ఇప్పుడు supreme court కొట్టేసింది. అంటే జగన్కి ఊరట దొరకలేదని చెప్పొచ్చు, రఘురామకృష్ణరాజు ఈ మేరకు సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. సో ఇప్పుడు supreme court కొన్ని ప్రశ్నలను ఇక్కడ సంధించింది. అదేంటంటే ఎందుకు ఇంత ఆలస్యమైంది ఈ కేసులో మీరు చెప్పాలని సిబిఐని నిలదీసింది supreme court. సిబిఐ ఏం చెప్పిందంటే ఆలస్యానికి మాకేం సంబంధం లేదని చెప్పింది. మాది విచారణ వరకే, మా విచారణ మేము చేస్తాం, కోర్టులో లేట్ అవుతుంటే మాకేం సంబంధం అనేది, మరి ఇంకెవరికి సంబంధం అని అడిగింది supreme court. దానికి వీళ్ళేం సమాధానం చెప్పలేదు. సో బాలాజీ శ్రీనివాసన్ రఘురామకృష్ణరాజు తరపున ఉన్న అతను ఏం చెప్తున్నా అంటే ఇదంతా ఒక ప్లాన్డ్గా సిబిఐ అండ్ జగన్ కుమ్మక్కై ఒక ప్లాన్డ్గా చేసుకుంటున్నారు వీళ్ళు, కావాలనే వీళ్ళు లేట్ చేస్తున్నారు అనేది చెప్పింది. అప్పుడు ముకుల్ రోహత్గి ఎంటర్ అయ్యి ఇది యాక్చువల్గా supreme court గతంలో అనేక సార్లు హై ప్రొఫైల్ కేసులు, అవినీతి కేసుల్లో త్వరగా విచారించమని ఆదేశాలు ఇచ్చింది. ఆదేశాలకు అనుగుణంగా హైకోర్టు కూడా, తెలంగాణ హైకోర్టు కూడా సిబిఐ కోర్టుకు కూడా ఆదేశాలు ఇచ్చింది. డిసెంబర్ 13న అని చెప్పారు, డిసెంబర్ 15న ఇచ్చిందని చెప్పారు. సరే, అప్పుడు ఇంకా హైకోర్టు supreme court ఏం చేసిందంటే ఓకే చూద్దాం ఎంత త్వరగా జరుగుతుందో అని చెప్పి దీన్ని ఏప్రిల్ 1st week postpone చేసింది. సో ఇది బేసిక్గా అంటే ఒక రకంగా జగన్ మీద, సిబిఐ మీద ప్రెజర్ తీసుకురావడంలో రఘురామకృష్ణరాజు సక్సెస్ అయ్యాడని మనం చెప్పొచ్చు. ఆ రకంగా జగన్కి కొంత ఇబ్బందికరమైన అంశమే. ఎందుకంటే మనం చూస్తున్నాము గత 10 ఏళ్ల నుంచి అతను బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు. కనీసం ఆ కేసులో నిజానికి ఇది జగన్నో సిబిఐనో విమర్శించడానికి ఏం లేదు, ఇది పొలిటికల్ వ్యవహారం.
అవును.
అంటే సిబిఐ ఎవరి చేతిలో ఉంటుంది? కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. పైకి ఎన్ని చెప్పినా నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలను అంతా కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వమే కంట్రోల్ చేస్తుంది, హోంశాఖ కంట్రోల్ చేస్తుంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతిపక్షాల మీద కేసులు పెట్టించడానికి, ప్రతిపక్షాలని వేధించడానికి, ప్రతిపక్షాలని తమ కంట్రోల్లో పెట్టుకోవడానికి ఈ నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలైనా సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, లేకపోతే IT శాఖ కావచ్చు, లేకపోతే ఎన్ఐఏ కావచ్చు, ఇటువంటి నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీల్ని ప్రతిపక్షాల మీదకి ఉసిగొల్పడం అనేది జరుగుతుంది. దాదాపు 5222 కేసులు ప్రతిపక్షాల మీద ఉన్నాయని చెబుతున్నారు లెక్కల్లో. అందులో 17 కన్విక్షన్స్ కూడా రాలేదని చెప్తున్నారు. అంటే కావాలనే వేధింపులకి ఆ కేసుల్లో ఏమి లేకపోయినా, పస లేకపోయినా రాజకీయ కక్ష పెట్టుకొని చేస్తున్నారు. రెండోది తమ కంట్రోల్లో పెట్టుకోవడానికి. అందుకే తమ మిత్రుడైన జగన్ మిత్రుడైనప్పటికీ నిజానికి త్వరగా తేల్చి ఈ కేసులో ఏమి లేదు, సాక్ష్యాధారాలు లేవు అని కొట్టేయచ్చు, కావాలంటే జగన్ని రిలీవ్ చేయొచ్చు. కానీ ఎందుకు రిలీవ్ చేయట్లేదు? రిలీవ్ చేస్తే మళ్ళీ జగన్ మన మాట వినడము. సో ఈ కేసు కత్తిలాగా తల మీద వేలాడుతుంటే ఆ కత్తి ఎప్పుడు పడుతుందో తెలియని ఒక భయంలో జగన్ ఉంటాడు, అప్పుడు మన మాట వింటాడు, లేకపోతే జగన్ మన మాట ఎందుకు వింటాడు అనేది బీజేపీకి ఉన్న ఒక అండర్స్టాండింగ్. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే దీన్ని ముందుకు పోనీరు, వెనక్కి పోనీరు, అలాగా ఒక కత్తి వేలాడుతూనే ఉంటుంది. ఇతనికి శిక్ష అన్న పడాలి నిజంగా ఒకవేళ నేరం జరిగుంటే, జరగలేదు అనుకున్నప్పుడు అతను కేసు కొట్టివేయాలి. ఇవి జరగకుండా పదేళ్లుగా ఒక హై ప్రొఫైల్ కేసులో ఇలా ఉంటే ఇంక మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటి ఈ దేశంలో? అందుకే అదొకటి. రెండవది అంటే కోర్టుల్లోనే తీసుకున్నప్పుడు దాదాపు 5 కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి మొత్తం ఇండియాలో. అందులో ఒక supreme court లోనే 55,000 కేసులు పెండింగ్లో ఉన్నాయి. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఇదే కేసునే కాదు అనేక కేసులు ఇలాగ పెండింగ్లో పడుతూనే ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు రామోజీ కేసు ఉంది. రామోజీ కేసు ఎప్పుడు పెట్టింది? 2006లో పెట్టింది. ఇవాళ ఎంత? 2023. సో రామోజీ కేసు కూడా అంతే కదా. ఇదేంటంటే హై ప్రొఫైల్ కేసులు ఏవి కూడా కోర్టులో తేలకుండా డ్రాగాన్ అయ్యి డ్రాగాన్ అయ్యి డ్రాగాన్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు బీజేపీ కూడా ఇదే టాక్టిక్స్ చేస్తుంది. అంతకుముందు కాంగ్రెస్ అదే చేసింది. అంటే కోర్టులు కానీ లేకపోతే ఇక్కడ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలని పక్కన పెడితే కోర్టులు ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు? ఇప్పుడు మనం వివేకా కేసు తీసుకుందాం. వివేకా కేసుని డెడ్ లైన్ ఎప్పుడు పెట్టింది? ఏప్రిల్లో డెడ్ లైన్ పెట్టింది supreme court. డెడ్ లైన్ పొడిగించింది ఎప్పటికి? మళ్ళీ జూన్కి పొడిగించింది. జూన్ అయిపోయింది, July, August, September, October, November, December, 6 నెలలు అయింది. మరి ఎందుకు supreme court ఎందుకు దాంట్లో మళ్ళీ సీరియస్గా సిబిఐని అడగట్లేదు? ఏమైనా మీకు జూన్లో కదా డెడ్ లైన్ పెట్టాము, ఇప్పటి వరకు ఏం చేస్తున్నా అని అడిగిందా? అడగట్లేదు. మరి supreme court ఏ అలాగా ఉన్నప్పుడు ఇంకా ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు ఎందుకు ముందుకెళ్తాయి? కోర్టు ఒకసారి డెడ్ లైన్ పెట్టినాక ఆ డెడ్ లైన్లో ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ కంప్లీట్ చేయకపోతే మహా అంటే 1 month 2 months ఇస్తారు. ఎప్పటి నుంచి అది 2018లో 19లో జరిగింది, 19 మార్చిలో జరిగింది. జరిగితే ఇవాళ 24 వచ్చేసింది. అంటే దాదాపు 5 ఏళ్ల పాటు ఆ కేసులో ఒక మామూలు హత్య కేసు, అది హత్య కేసు ఇవాళ మనం చూస్తున్నాం, 2 రోజుల్లో పోలీసులు తేల్చేస్తున్నారు ఎవరు చంపారు ఏంటని. ఇవాళ ఉన్న టెక్నాలజీకి 2 రోజుల్లో తేల్చి పడేస్తున్నారు అక్కడ. అది అట్లాంటిది 5 ఏళ్ళుగా ఛార్జ్షీట్లు వేస్తున్నారు, మమ్మల్ని ఇస్తున్నారు, కోర్టులో జరుగుతున్నాయి. ఆ ముద్దాయిలు పేరుతో వాళ్ళు పాపం జైల్లో ఉన్నారు, వాళ్ళు నేరం చేశారా లేదా, చేస్తే శిక్ష వేస్తే కూడా శిక్షలో ఉంటారు. అట్లాగే కోడికత్తి కేసు, కోడికత్తి 2018లో జరిగింది.
అతనికి శిక్ష పడి ఉంటే కూడా ఇంత పడి ఉంటుందో లేదో తెలియదు. అతను ఇప్పుడు 5 ఏళ్ళుగా జైల్లో ఉన్నాడు, రిమాండ్ ప్రిజనర్. దాని ఏమంటే జగన్ రాడు. జగన్ రాకపోతే మరి కోర్టులు ఎందుకు జగన్ గట్టిగా అడగట్లేదు, ఏమైనా నువ్వు వస్తావా రావా, డెడ్ లైన్ పెట్టు, రాకపోతే నేను అతన్ని విడుదల చేస్తాను, బెయిల్ ఇస్తానని ఎందుకు అనట్లేదు కోర్టులు, అర్థం కాదు. సో ఇది ఇవాళ కామన్ మ్యాన్కి వస్తే ప్రాబ్లం, డౌట్లు. మనకి మామూలుగా చూసినప్పుడు ఎందుకు ఇంత ఇది జరుగుతుంది, ఎందుకు ఇంత అన్యాయంగా కొంతమందిని జైల్లోనే పెడుతున్నారు, కొంతమందికి ఏమో ఓవర్ నైట్లో జడ్జెస్ ఇళ్ల నుంచి కూడా లీవ్ అయినా కూడా కోర్టుకు వచ్చి, లేకపోతే అర్ధరాత్రి కూడా వాళ్ళు పిటిషన్లు తీసుకొని బెయిల్ ఇస్తున్నారు. కొంతమందికి ఏమో ఏళ్ల తరబడి జైళ్ళల్లో మొగ్గుతా ఉన్నాయి, ఎందుకు పట్టించుకోవట్లేదు అన్న ప్రశ్న సామాన్యుడికి వస్తుంది. దానికి ఆన్సర్ న్యాయ వ్యవస్థ ఇవ్వదు, ఇటు ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు ఎవరు ఎవరు ఎవరు. సో ఈ కనీసం ఈ కేసులో supreme court సీరియస్గా తీసుకొని ఎందుకు విచారణ ఆలస్యంగా అవుతా ఉంది, దీనికి డెడ్ లైన్ పెడుతుందా డౌటే నాకు. ఎందుకంటే డెడ్ లైన్ పెట్టిన దానికే దిక్కులేదు వివేకా కేసులో. ఇది ఇంకా ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్ వీక్ పోస్ట్ పోన్ అయింది, మళ్ళీ పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది. ఈ లోపల గవర్నమెంట్ కూడా మారుతుంది ఇక్కడ. సో ఇది జరుగుతుంది basic.
Okay sir, thank you so much.
Thank you.